హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. నేను మీ Anusha. Welcome back to Anu'sway channel. ఈరోజు మన Anu's way ఛానల్ ద్వారా కందికాయలతో టమాటా కర్రీ చూద్దామండి. టమాటా కర్రీ సింపుల్గా సింగిల్గా చేసుకోకుండా ఒక్కసారి ఈ కందికాయలతో యాడ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. Easy recipe. ముందుగా కందికాయలను ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఉంటాయండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నానండి. పీజియన్ పీస్ అని అంటారు. సిటీ కల్చర్లో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ మార్కెట్లో మాత్రం అవైలబుల్గా ఉంటాయి. ఈ విధంగా ఒలుచుకోవాలండి గింజలు. వీటిని ఉడికించుకొని తిన్న, కూరలలో వాడుకున్న చాలా హెల్తీ ఫుడ్ అండి. ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. ఈ చలికాలంలో మనకి ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి కందికాయలు. ఇఫ్ మీకు పాసిబుల్ అయితే, మీకు అవైలబుల్గా ఉంటే ఒకసారి తెచ్చి ఈ విధంగా మీరు రెసిపీస్ చేసుకోండి, లేదంటే ఉడికించుకొని తినండి. ఓకే, నా రెసిపీ చూద్దామండి. టమాటాలు తీసుకున్నాను ఇక్కడ నేను. హాఫ్ కేజీ టమాటాలను ముందుగా మంచిగా కడుక్కోవాలండి. నీట్గా కడిగి ఈ విధంగా కొంచెం సాల్ట్ వాటర్లో వేసి కడగాలండి. తర్వాత ఆకులు అండి, మెంతి ఆకులు గుప్పెడు ఒక కప్పెడు తీసుకున్నాను. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లి పొరక అండి. తర్వాత ఆనియన్స్ 2, తర్వాత పచ్చిమిర్చి మనకి 4 లేదా 5 అవసరం పడతాయండి. తర్వాత కొత్తిమీర అండి, చివరిగా గార్నిషింగ్ కోసం. తర్వాత ఉప్పు రుచికి సరిపడినంతగా. నెక్స్ట్ గరం మసాలా హోమ్ మేడ్, తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ మనకి రుచికి సరిపడినంతగా, అంతే అండి. నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ అండి, చెక్క, లవంగం, ఎలాచి వేసానండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టినటువంటి ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ కట్ చేసి వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకులు అండి, స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లి పొరక, అదేవిధంగా మెంతి. ఎప్పుడైనా tamato కర్రీ చేసుకున్నప్పుడు ఈ ఆకులు అన్నీ యాడ్ చేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. ఈ ఆకులన్నీ వేస్తే ఏంటంటే మంచి రుచి వస్తుందండి. మనకి చలికాలంలో ఆకులు ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి. ఉల్లి పొరక, మెంతి, పుదీనా లాంటివి యాడ్ చేసుకోండి మన ఇంగ్రీడియంట్స్లో, బాగుంటుందండి. ఈ విధంగా అవి వేగిన తర్వాత నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టినటువంటి tamato ముక్కలను ఈ విధంగా ఫైన్గా చాప్ చేసి పెట్టాలి. తర్వాత మగ్గడానికి ముందుగానే మనము 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసానండి నేను ఇక్కడ, రుచికి సరిపడినంతగా. ఎప్పుడైనా tamato తొందరగా మగ్గాలి అంటే మనం ఉప్పు కారం వేసేసి మూత పెట్టేసుకోవాలండి. అప్పుడు టమాటా మొత్తం మగ్గిపోతుంది. ఈ విధంగా నేను ఉప్పు వేశాను, కారం కూడా 2 టేబుల్ స్పూన్ కారం వేశాను. మీరు రుచికి సరిపడినంతగా వేసుకోండి. ఇవన్నీ వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనకి గరం మసాలా హోమ్ మేడ్ ఉంటే వేసుకోండి, లేదంటే ధనియా పౌడర్ ఉన్నా కూడా వేసుకోండి. ఈ విధంగా స్పైస్ మసాలా వేసేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని నేను మూత పెట్టేశాను. ఒక 5 నిమిషాలు క్లోజ్లో ఉంచేసి కుక్ చేయాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూస్తే టమాటా మొత్తం మగ్గిపోయిందండి, మెత్తగా అయిపోతుంది. ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ముందుగా మనం ఒలిచి పెట్టుకున్నటువంటి కందులు లేతగా ఉంటే ఇలాగే డైరెక్ట్ వేసేయండి. కందులు కొంచెం ముదిరినట్టుగా ఉంటే మాత్రం ఒకసారి ఉడికించుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకొని వడకట్టుకొని ఈ విధంగా టమాటోలో వేసేయాలి. నేనైతే లేతవే తీసుకున్నాను కాబట్టి ఉడికించలేదండి. ఇవన్నీ కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. స్మాల్ గ్లాస్ అండి. స్మాల్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. కలిపేసి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకోవాలండి. మూత పెడితే ఏంటంటే మంచిగా మగ్గిపోతుంది, ఉడుకుతాయి కాబట్టి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసి మరొక 5 నిమిషాలు ఉడికించుకొని కుక్ చేసుకోవాలి. అంతే అండి. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించేసి ఫ్రై చేసుకుంటే ఫ్రై చేయండి. సూప్ లాగా కావాలనుకుంటే ఈ విధంగా సూప్ చేసుకోండి. నేనైతే గ్రేవీలానే చేసేసుకున్నాను. అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే కందికాయలతో tamato కర్రీ. ఇది మనము రైస్లోకైనా తీసుకోవచ్చు, చపాతీలోకైనా తీసుకోవచ్చండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చింది కదండి. ఒకసారి మీరు కూడా కందికాయలతో tamato కర్రీ ట్రై చేయండి. చలికాలంలో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి కందికాయలను తీసుకొచ్చి ఈ రెసిపీని చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్, లైక్, షేర్ మన Anu's way ఛానల్ని. Thank you all.